ఈరోజు పెట్రోల్ బంక్ యాజమాన్యాలు సో దేశం మొత్తం నిన్నటి నుంచి సోమవారం నుంచి ఈరోజు మంగళవారం అనమాట. సో 2 రోజులు అయితే స్ట్రైక్ చేశారు కదా. సో వాళ్ళు కేంద్రానికి అయితే కేంద్రం వాళ్ళతో ఈరోజు మాట్లాడిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు 10 టైం వచ్చేసి 10:30 అట్లా అవుతుంది. సో 10:20కి మాట్లాడింది. సో వాళ్ళ చర్చలు ఫలించాయని చెప్పుకోవచ్చు అనమాట. రేపటి నుంచి వాళ్ళు యథావిధిగా వాళ్ళ విధులు నిర్వహిస్తారు. దానివల్ల ఎవరైతే ఇబ్బందులు పడ్డారో, పెట్రోల్ బంద్ అవుతుందని ఎవరైతే ఇబ్బంది పడ్డారో రేపటి నుంచి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు స్ట్రైక్ సమ్మె అని చేశారనమాట. సమ్మెలో ఎవరైతే పాల్గొన్నారో అందరూ మళ్ళీ విధుల్లో జాయిన్ అవుతున్నారు. సో విధుల్లో జాయిన్ అవ్వడం వల్ల పెట్రోల్ బంద్ అనేది 3 డేస్ అయితే ఎవరైతే అనుకున్నారో సో అది అయితే జరగదన్నమాట. సో మన తెలంగాణనే కాదు, భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల వాళ్ళు అయితే చర్చలు జరిపారని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఫస్ట్ డీలర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోనే చర్చలు జరిపారని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఆయన సరఫరా చేస్తే అందరు సరఫరా చేస్తారు కదా. సో ముఖ్యంగా ఆయన చేతనే సో అందరికీ ఒక విషయం అయితే చెప్పించారని చెప్పుకోవచ్చు. దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తున్నారో కామెంట్ చేయండి. సో రేపటి నుంచి ఇలాంటి లైన్ అయితే ఉండబోదు. సో ఒకటికి రెండు సార్లు ఈ వీడియో అయితే చూడండి అనమాట. ఎందుకంటే ఇది జెన్యున్ వీడియో. సో ఏదైతే ట్రెండింగ్ అప్డేట్స్ ఉంటాయో మన ఛానల్లో ఉంటుందని చెప్పాను. సో ఒకసారి అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి.